హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేటప్పటికి ఏంటంటే రాఖీ ఫెస్టివల్ అండి. అదేనండి అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ అనుబంధం అంటాం కదా, సో ఆ ఫెస్టివల్ అన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే నేను పాప ఉండే హాస్టల్కి బాబుని తీసుకొని వెళ్ళాను అనమాట. ఎందుకంటే పాపకి మండే రోజు కాలేజ్ ఉంది, బాబుకి కూడా at the same time school ఉంది. సో ఇద్దరికి సెలవు పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. అంటే ఈ ఒక ఫెస్టివల్ కోసం వన్ డే మొత్తం సెలవు తీసుకొని మళ్ళీ అన్నీ, అందుకని చెప్పని నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. సండే రోజు బాబుని తీసుకొని హాస్టల్కి వెళ్ళాను అనమాట. కాకుంటే హాస్టల్లో ఆడిటోరియం ఉందండి, ఆడిటోరియంలో ప్లాన్ చేశాను నేనైతే, కానీ అది మాదంతా ఫ్లాప్ అయిపోయింది. ఆడిటోరియంలో మాకు కూడా తెలియదు అనమాట. ఇవాళ వేరే ఫౌండేషన్ వాళ్ళు వచ్చేటప్పటికి వికలాంగులకి సప్లై చేయడానికి అని చెప్పని వేరే వాళ్ళకి కుట్టు మిషన్స్ ఇలాంటివన్నీ ప్లాన్ చేశారు వాళ్ళు. సో అందుకని చెప్పని ఆడిటోరియంలో మాకు ఈ ప్లాన్ చేసుకున్నది అయితే సెట్ అవ్వలేదు. సో అందుకని చెప్పని డైనింగ్ హాల్కి వచ్చామన్నమాట. ఇక డైనింగ్ హాల్లో ప్లాన్ చేసుకొని ఇంక ఇలా చేసేసాము. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసింది. బొట్టు పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇలా రాఖీ కడుతుంటే కొంచెం లూజ్గా కట్టక టైట్గా కట్టద్దు నాకు అని చెప్పని వాడు చెప్తున్నాడు. లూజ్గానే కట్టాను రా అని చెప్పి అంటుంది. కట్టిన తర్వాత చూడుమా ఎలా కట్టిందో నాకు చూడు అని చెప్పని నాకు చూపిస్తున్నాడు. పర్లేదమ్మా అని చెప్పని చెప్తున్నాను. ఇక అలా చెప్పిన తర్వాత అంటే ఇంకా హారతి ఉంటుంది, కానీ ఇక్కడ నాకు అవన్నీ సెట్ అవ్వదు. ఇంటి దగ్గర ఉంటే హారతి ఇచ్చి ఇలా చేయడానికి ఉంటుంది, ఇక్కడ మనకు సెట్ అవ్వదు కదా. సో అందుకని చెప్పని నాకున్న దానిలోనే ఇలా ప్లాన్ చేసుకొని తీసుకొచ్చాను. అక్షింతలు అవి ఇంటి దగ్గరనే ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాను. సో అక్షింతలు వేసి దీవించమ్మా అని చెప్పంటే సరే ఉండమ్మా అని చెప్పని దీవించడానికి వేస్తుందన్నమాట. అక్షింతలు వేస్తుంది. వేస్తుంటే వాడు చూడు, అరే నమస్కారం చేసుకోరా అంటే ఏంటి అని చెప్పని అంటున్నాడు అనమాట. చూడండి ఎంత వింతగా చూస్తాడో వీడు. ఇంక నెక్స్ట్ వచ్చేటప్పటికి స్వీట్ తినిపించు పాప అని చెప్పని అన్నాను. స్వీట్ తినిపించాలా, సరే సరే ఆగరా ఒక నిమిషం ఆగని చెప్పని తనకి తీసుకెళ్ళిన స్వీట్లోనే స్వీట్ బాక్స్లో తీసి ఆడికి తినిపించింది. యాక్చువల్గా ఈ పాప అయితే అసలు తినదండి స్వీట్, అలా ఎవరైనా ఎంగిల్ చేస్తే. అందుకని మా బాబు ముందే ఏం చేశాడంటే రివర్స్ చేసేసి ఇచ్చాడు, అక్క నువ్వు కూడా తిను ఇదే అని చెప్పని. డబ్బులు ఇవ్వరా అంటే ఇస్తాలే పో ఏంటి ఇచ్చేది అన్నాడు. ఓకేనా, బాయ్.